Piracy site iBomma వ్యవస్థాపకుడైన ఇమ్మడి రవిని చాకచక్యంగా పట్టుకున్న పోలీసులు రీసెంట్గా ఓ ప్రెస్ మీట్ను ఏర్పాటు చేశారు. సినీ పెద్దలు చిరు నాగ్తో పాటే ఇంకొంతమంది ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నారు. ఇక ఈ క్రమంలోనే హైదరాబాద్ CP Sajjanar iBomma Ravi, iBomma website గురించి చాలా విషయాలు మాట్లాడారు. దాంతోపాటే ఐబొమ్మకు సపోర్ట్ చేస్తూ పోలీసులపై మీమ్స్ చేసేవారికి వార్నింగ్ కూడా ఇచ్చారు.
ఐ బొమ్మని ప్లస్ ఈ నేను రవీన్ చేసిన తర్వాత చాలామంది పబ్లిక్ మీమ్స్ చేశారు మా పైన, పోలీస్ పైన. ఇది మీమ్స్ అట్లా ఇట్లా, నేను కొట్టలేం సార్, నేను చేయలేం సార్, నేను అది అని చెప్పి అదంతా చేయవద్దని చెప్పి పబ్లిక్ కోరుతున్నాను. మీ అందరి కోసం మీకు తెలియకపోవచ్చు, ఈరోజు మీకు తెలుసు చాలా చోట్ల కూడా ఎట్లా స్పూరియస్ సీడ్స్ ఉన్నావు, అడల్ట్రేటెడ్ ఫుడ్ ఉంది, అట్లానే ఇది కూడా పైరసీ. మీకు తెలియకుండానే మీకు నష్టం జరుగుతుంది. ఏదో తక్కువ రేట్లో వస్తుందని చెప్పి మీరు ఏదో వస్తువు కొంటారు, ఆ వస్తువు ఒరిజినలా డూప్లికేట్ అన్నది మీకు తెలియదు. అదే.